రాష్ట్రంలో మనం చూసుకుంటే భూ సర్వేలను ఇంజనీరింగ్ అసిస్టెంట్గా అప్పగిస్తున్నారని కోర్టులో పిల్లు అయితే వేయడం జరిగిందనమాట. కొట్టేసిన హైకోర్టు ధర్మాసనం. భూముల సర్వేలో గ్రామ పంచాయతీ కార్యదర్శులను పక్కన పెడుతూ ఇంజనీరింగ్ అసిస్టెంట్కు పూర్తి బాధ్యతలు అప్పగిస్తున్నారంటూ దాఖలైన పిల్ను హైకోర్టు కొట్టేసింది. సర్వే చేసేటప్పుడు పంచాయతీ కార్యదర్శులకు ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు సహకారం అందిస్తారని, పంచాయతీ కార్యదర్శులను పక్కన పెట్టలేదని రాష్ట్ర ప్రభుత్వం తరపున అదనపు ఏజీ ఇవన సాంబశివ ప్రతాప్ వాదనలు వినిపించారు. ఈ వివరాలను పరిగణలోకి తీసుకున్న ధర్మాసనం పిల్ను కొట్టేసింది. హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ కుమార్ ఠాకూర్, జస్టిస్ చల్లా రుణ గుణరంజన్తో కూడిన ధర్మాసనం ఈ మేరకు ఉత్తర్వులు ఇచ్చింది. బి స్వామిత్వ పథకం కింద నిర్వహించే భూ సర్వేల విషయంలో ఈ ఏడాది సెప్టెంబర్ ఇరవై నాలుగున సవరించిన ప్రామాణిక నిర్వహణ విధానాలను తీసుకొచ్చారని, తద్వారా పంచాయతీ కార్యదర్శులను సర్వే బాధ్యతల నుంచి పక్కన పెడుతున్నారని పేర్కొంటూ పల్నాడు జిల్లా ఇక్కడ పసుమర్రుకు చెందిన జి రవితేజ హైకోర్టులో పిల్లు వేశారు. వాదనలు విన్న అనంతరం ధర్మాసనం స్పందిస్తూ రికార్డులను పరిశీలిస్తే పంచాయతీ కార్యదర్శులను సర్వే బాధ్యతల నుంచి పక్కన పెట్టినట్లు కనిపించడం లేదని చెప్పేసి పేర్కొంది. పిల్లును కొట్టివేసినట్టు చెప్పింది. అయితే ఇంజనీరింగ్ అసిస్టెంట్లకు అయితే చేసే బాధ్యత అప్పగించారు, కానీ దాన్ని మేనేజింగ్ మేనేజింగ్ చేసుకునే బాధ్యత మాత్రం పంచాయతీ సెక్రటరీలు అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.